ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 19వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 19వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మ ద్వితీయ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రోజున మీకు శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ఈరోజు సాయంకాలం వరకు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా 19వ తేదీ సాయంత్రం వరకు కూడా మీకు చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. అలాగే మీ ప్రతిభా పాటవాలు కూడా మీకు అందరూ గుర్తించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ ప్రతిభా పాటవాల్ని, మీ సామర్థ్యాన్ని, మీ యొక్క తెలివితేటల్ని కూడా అందరూ గుర్తించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చాలా కాలంగా ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు కదిలే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు, వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటే కనుక విజయం మీదేనన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా కూడా ఉద్యోగస్తులు కూడా వాళ్ళు చేస్తున్న కృషికి, వాళ్ళు చేస్తున్న పనులకి తగిన గుర్తింపు లభిస్తుంది. అందువల్ల పై అధికారుల యొక్క ఆదరణ, ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయనే విషయాన్ని గమనించాలి. దీంతో ఏంటంటే పై అధికారులు మీకు కొత్త కొత్త బాధ్యతలు ఇవ్వడానికి, ప్రమోషన్లు ఇవ్వడానికి, ఇంక్రిమెంట్లు ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అయితే వ్యాపార ఒప్పందాలు చేసుకునేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎట్టి పరిస్థితి ఆలోచించి ఒకటికి 10 సార్లు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్తగా ముందుకు అడుగులు వేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయ పరంగా కూడా చూస్తే ఈ రోజుకి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం అనేది సామాన్యంగా ఉంటుంది. అయితే మీ ఎక్స్పెక్టేషన్స్ మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ కాకుండా చిన్న చిన్న మొత్తాల్లో మీకు లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఖర్చులను మాత్రం తగ్గించుకోవటం మాత్రం చాలా వరకు శ్రేయస్కరం. ఖర్చుల్ని ఎంతవరకు పెట్టాలో అంతవరకే పెట్టాలి తప్పించి ఖర్చుల్ని ఓవర్ కాన్ఫిడెన్స్తో చేయటం అనేది తగ్గించుకోవాలి. అలాగే పెట్టుబడుల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్స్తో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. అయితే మీరు మాటని అదుపులో ఉంచుకోవాలి, సహనాన్ని మీరు పాటించాలి, ఓర్పును పాటించాలి, సంయమనం పాటించాలి. ఇవి పాటిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క Marital life అనేది ఖచ్చితంగా మీ జీవిత భాగస్వామితో మీతో మంచి రిలేషన్స్ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు సమయానికి ఆహారం తీసుకోవాలి. అలాగే సమయానికి ఆహారం తీసుకోవాలి, వేళకి నిద్రకు ఉపక్రమించాలి. అలాగే అజాగ్రత్తగా ఆహార నియమాల విషయంలో అజాగ్రత్తగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. దానివల్ల ఏంటంటే ఈ తలనొప్పులు కానీ లేకపోతే అలసట కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఈ రాశికి చెందిన జాతకులకి ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఈ రాశిలోకే వస్తారు. కాబట్టి ఇక ధనిష్ఠా నక్షత్రం 3-4 పాదాలకు చెందిన వ్యక్తులకి ఎవరికైనా సరే ఈ రోజున ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఆదాయం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొత్త కొత్తగా పెద్ద పెద్ద పెద్దవాళ్ళతో పరిచయాలు ఏర్పడితే ఆ పరిచయాలు కాస్త మీకు మీ భవిష్యత్తుకి ఎంతగానో దోహదం చేస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే శతభిష నక్షత్ర జాతకులు, ఈ శతభిష నక్షత్ర జాతకులు 1, 2, 3, 4 పాదాల వాళ్ళు శతభిష నక్షత్ర జాతకులు అయ్యి ఉంటారు. ఈ శతభిష నక్షత్ర జాతకులకి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. అయితే కొంచెం మానసికమైన ఆందోళన మాత్రం ఉండటానికి అవకాశం ఉంటుంది. మానసికమైన ఒత్తిడిని తగ్గించుకోవాలి, ఆందోళన తగ్గించుకోవాలి. ఈ మానసికమైన ఆందోళన తగ్గించుకోవడానికి యోగా, మెడిటేషన్ అనే ధ్యానం చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే మీకు ఈ రోజున మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు సంపూర్తిగా లభిస్తాయి. వాళ్ళు మీరు చేస్తున్న పనుల్ని వెన్నుతట్టి ప్రోత్సహిస్తారు. వాళ్ళు మీకు ఖచ్చితంగా కూడా ఒక బ్యాక్ బోన్ లాగా నిలబడతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ నక్షత్ర జాతకులు కొత్త కొత్త పనులు చేయడానికి కూడా చాలా అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి మొత్తం మీద చూస్తే విద్యార్థుల విషయంలో చూస్తే విద్యార్థులకు కూడా చాలా వరకు సాయంకాలం వరకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. విద్యలో ఏకాగ్రత కుదురుతుంది, అలాగే శ్రద్ధ కలుగుతుంది. వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు, ఏకాగ్రత పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే సాయంకాలం నుంచి మాత్రం కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, మాట విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఈ రోజున కలిసి వచ్చే రంగు నీలం, అలాగే కలిసి వచ్చే సంఖ్య 8, అలాగే కలిసి వచ్చే దిశ పడమర దిశగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయటం, మేధో దక్షిణామూర్తి వారి యొక్క స్తోత్రపఠనం చేయటం, అలాగే శివాలయాల్లో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం, ప్రదోషకాలంలో శివునికి దీపారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున శనగల్ని స్వామివారికి, దక్షిణామూర్తికి మీరు ప్రసాదంగా నివేదించి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు సమయ దగ్గరలో ఏ ఆలయాలు లేకపోతే కనుక నానబెట్టిన శనగల్ని ఆవుకు పెట్టండి. లేకపోతే అరటిపళ్ళు, ఈ పసుపు రంగులో ఉండే అరటిపళ్ళని ఆవుకి మీరు ఆహారంగా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శనైశ్వర స్వామి వారి జపం మాత్రం తప్పకుండా, క్రమం తప్పకుండా మీరు పఠించండి. ఓం సం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు ఈ రోజున ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు పఠించండి. అలాగే ఒకవేళ మీరు ఇంకా పెద్ద మంత్రాలను కనుక పఠించాలనుకుంటే నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని మీరు పఠించాలి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. దానివల్ల శనిదేవుని యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.